నమస్తే అండి, Rana Global info ఛానల్కి అయితే స్వాగతం అండి. ఈరోజు అయితే మళ్ళీ కొత్త scam అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇదేంటంటే ఫర్టిలైజర్ సంబంధించిన scam అండి. ఇది వాట్సాప్లో లింక్ పంపిస్తున్నారు వీళ్ళు, ఆటోమేటిక్ లింక్ పంపిస్తున్నారు. లింక్ కనుక మనం దాన్ని కనుక ఓపెన్ చేస్తే మాత్రం మన మొబైల్ వచ్చేసి హ్యాక్ అయిపోతుంది. హ్యాక్ అయిపోయిన తర్వాత సాఫ్ట్వేర్ మొత్తం మన మొబైల్లో ఉన్న డేటా మొత్తం అయితే హ్యాక్ చేయడానికి అయితే చూస్తున్నారు అనమాట. కొత్తగా ఇంతకుముందు గతంలో మనకు ఒక scam అయితే వచ్చింది కదా, ఫర్టిలైజర్ అని చెప్పేసి పిఎం కిసాన్ యోజన అనే పేరు మీద గతంలో అయితే మనకు ఒక scam గురించి అయితే మనం గతంలో వీడియో చేయడం జరిగింది. ఒకవేళ ఈ వీడియో కనుక ఎవరైనా మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే నా ప్రీవియస్ వీడియో అయితే కూడా మీరు చూడొచ్చు అనమాట. ఈ తర్వాత దాని గురించి వీడియో చేశాను. చేసిన తర్వాత అది ఇంకా నడుస్తూనే ఉంది. తర్వాత దాంతోపాటు ఇంకోటి కొత్తగా వీళ్ళు అటాక్ చేయడానికి ఏంటంటే కొత్తగా ఫర్టిలైజర్ బిజినెస్లోకి ఎవరైతే రావాలనుకున్నారో అట్లాంటి వాళ్ళే వీళ్ళ టార్గెట్ అనమాట. వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొత్తగా ఇంకోటి తీసుకొచ్చారు, స్కీమ్ తీసుకొచ్చారనమాట. డమ్మీ స్కీమ్ ఇది, పక్కా ఫ్రాడ్ అండి. ఇది మాత్రం మీకు ఎవరికైనా మొబైల్లో వాట్సాప్లో కనుక మీకు లింక్ వస్తే మాత్రం మీరు అసలు మాత్రం ఖచ్చితంగా దాన్ని మాత్రం మీరు క్లిక్ చేయొద్దండి. క్లిక్ చేస్తే మేము మొబైల్ మొత్తం డేటా అంతా ఎగిరిపోతుంది అనమాట. తర్వాత ఇది ఏమని తీసారంటే మన ప్రధానమంత్రి గారి ఫోటో పెట్టేసి, నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టేసి వాళ్ళు పిఎం కిసాన్ యోజన అని చెప్పేసి ఒక ఇన్స్టాల్మెంట్ స్కీమ్ తీసుకొచ్చారన్నమాట. పర్ మంత్ వచ్చేసి 2000, you can get 13 installment for more than అని చెప్పేసి అయితే పెట్టారు. తర్వాత ప్లే స్టోర్లో వచ్చేసి కేతి గాడి అనే ఒకటి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోమని చెప్పేసి అయితే దీని సారాంశం అనమాట. ఇట్లా పైన మీకు క్లిప్ ఇచ్చానమాట. క్లిప్ బట్టి మీరు చూడండి. ఇట్లా కనుక మీకు ఎవరికైనా వస్తే కంప్లీట్ ఫేక్ అండి. దయచేసి ఇది మాత్రం ఎవరు కానీ చూడకూడదు. వీళ్ళు ఎవరికి టార్గెట్ చేస్తారంటే కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి కానీ అట్లాంటి వాళ్ళకి కానీ వాళ్ళ మైండ్ డైవర్ట్ చేయడం కోసం ఇట్లా ఏంటంటే వాళ్ళ సులువైన పద్ధతిలో తక్కువ పెట్టుబడితో వాళ్ళు ఇట్లా మేము ఫ్రాంచైజ్ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్పేసి ఇట్లాంటి ఫేక్ పంపిస్తూ ఉంటారండి. ఇట్లాంటి మీరు నమ్మొద్దు అనమాట. నేను చెప్పాను కదా గతంలో ఫర్టిలైజర్ షాప్ పెట్టాలనుకుంటే మాత్రం దానికి బీఎస్సీ అగ్రికల్చర్ కానీ లేకపోతే డిప్లొమా కానీ ఇట్లా దానికి కొన్ని అర్హతలు అనేది విద్యా అర్హతలు అయితే కావాల్సి ఉంటుంది అనమాట. అవి లేనిదే మాత్రం మనం ఫర్టిలైజర్ షాప్ పెట్టడానికి అయితే ఉండదు. అది లేకపోతే కూడా ఇంకా వేరే వేరే రకాలుగా కూడా మనం వెళ్ళొచ్చు అనమాట. సొసైటీలు అని చెప్పి అట్లా ఇట్లా కొన్ని ఫామ్ చేసుకోవచ్చు. అవన్నీ నా ప్రీవియస్ వీడియోలో part 1, part 2, part 3, part 4 అని చెప్పేసి అయితే ఉంటాయి. నా ఛానల్ నేమ్ వచ్చేసి Rana Global info అనమాట. కైండ్లీ రిక్వెస్ట్ అండి, దయచేసి ఇట్లాంటివి మాత్రం మీరు చూడకండి. ఈ వీడియో మాత్రం మీరు షేర్ చేయండి. అలాగే ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు అండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఎంతో కొంతవరకు నాకున్న అవగాహన వల్ల నేను ఎంతో కొంతవరకు మీకైతే scam నుంచి బారి నుంచి తప్పించడానికి అయితే నేను చూస్తాను అనమాట. అట్లా మీరైతే దయచేసి ఇట్లాంటి ఫర్టిలైజర్ స్కామ్లు కానీ అట్లాంటి scam మాత్రం మరి తీసుకోవద్దండి. మీకు ఏమైనా ఒకవేళ కావాలనుకుంటే నా పూర్తి గైడెన్స్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది అనమాట. అట్లాగే ఫర్టిలైజర్ సంబంధించినవి కూడా నేను క్లాసులు స్టార్ట్ చేయడం జరిగిందనమాట. కొత్తగా ఎవరైనా ఫర్టిలైజర్ షాప్లో కనుక మీరు పెట్టాలనుకుంటే వాళ్ళకి కావాల్సిన గైడెన్స్ ఏందనేది మొత్తం పూర్తిగా నేనైతే పెయిడ్ క్లాసెస్ అంటే లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. దీనికోసం మీరు ఎవరైనా ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. అంతేగాని ఇట్లాంటి ఫేక్ కానీ అట్లాంటి వాటికి మాత్రం మీరు వాటి చోటుకి వెళ్ళకండి. ఇది గతంలో వచ్చేసి దగ్గర దగ్గర ఇది 100 నుంచి 200 కోట్ల scam అనమాట. ఇంతకుముందు తీశారనమాట, భారత్ ఫర్టిలైజర్ ఫ్రాంచైజ్ అని చెప్పేసి తీశారు. దానికి అడ్వాన్స్ మోడల్ మళ్ళీ ఇది 13 నెలలు, నెలకు వచ్చేసి 2000 చొప్పున 13 మంత్స్ అనమాట. వాళ్ళు ఇన్స్టాల్మెంట్ అని చెప్పి కట్టమంటున్నారు. అదంతా ఫేకు. మీరు మాత్రం ఎలాంటి వాటికి మాత్రం మీరు రియాక్ట్ మాత్రం కావద్దండి. అలాగే మీకు ఇంకా ఈ వీడియో గురించి మీకు ఏమైనా ఇంకా ఇట్లాంటి వాటి గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద నా నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు. అంతేగాని మీరు మాత్రం ఎలాంటి అమౌంట్ పంపించండి అది పంపించండి అని మాత్రం మీకు కనుక వస్తే మాత్రం మీకు ఖచ్చితంగా అయితే మీరు అవాయిడ్ చేయండి అనమాట. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Rana Global info. జై హింద్.